ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కౌంటర్ కందిపప్పు బియ్యం కౌంటర్. మధ్యతరగతి కుటుంబం గత ప్రభుత్వం రైస్ 55 రూపాయల ధర ఉండగా సామాన్యుడికి అందుబాటులో 49 రూపాయలు ఈ ప్రభుత్వం అందిస్తోంది. గత ప్రభుత్వంలో కేజీ 185 రూపాయలు కందిపప్పు ఈ ప్రభుత్వం 160 రూపాయలకే మధ్యతరగతి కుటుంబాలకు అందిస్తోందని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండవ లక్ష్మణరావు, రావూరి కృష్ణ, రామ్ కుమార్, శ్రీధర్, జనసేన వీర మహిళలు రాజీ, బేబీ, ఉమా తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అసోసియేషన్లో మరి ఎన్డీఏ ప్రభుత్వం కందిపప్పు బియ్యం పంపిణీ విషయంలో మరి ధరలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రత్యేక కౌంటర్లు పెట్టి కందిపప్పు బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు ఉదయం చింతలపూడిలో ఈ పంపిణీ ప్రోగ్రామ్ని లాంచ్ చేశాము. మరి ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో నిత్యావసర సరుకులు ధరలు ఆకాశాన్ని అంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ అభివృద్ధిని శూన్యం చేసి మరి ఆంధ్రప్రదేశ్ని అంధకార రాష్ట్రంగా మార్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారంగా నిత్యావసర సరుకులు ఏవైతున్నాయో కందిపప్పు గత ప్రభుత్వంలో వైసీపీలో చూసినట్లయితే 185 రూపాయలు కేజీ ఉండేది. ఇప్పుడు మరి ఎన్డీఏ టీడీపీ ప్రభుత్వంలో 160 రూపాయలకి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అంటే 25 రూపాయలు తేడా తగ్గించి ధర మరి పేదలకి క్వాలిటీ కందిపప్పుని బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అలాగే బియ్యం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో కేజీ 55 రూపాయలు ఉంటే మరి ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో దాన్ని గ్రేడ్ 1 బియ్యాన్ని కేవలం 49 రూపాయలకే మరి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలు మరి మీరు తినే ఆహారం కూడా ఆరోగ్యంగా ఉండాలి, సరసమైన ధరకి క్వాలిటీ నిత్యావసర సరుకులు రావాలని చెప్పి ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉండి మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న Rice Millers Association, Telugu Desam, Janasena, BJP party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you. మరి పెంచుతున్నారు. చింతలపూడిలో మార్నింగ్ ఓపెన్ చేసింది.
అతను వచ్చేసి 4 కౌంటర్లు పెట్టాడు మొత్తం. సో మెయిన్గా ఏంటంటే వైసీపీలో వాళ్ళు చేసిన పని చాలా చిన్నది, కానీ ప్రచారం ఎక్కువ చేసుకునేవారు. సో టీడీపీ ఏంటంటే ఎప్పుడు పనులు బాగా చేస్తుంది, కానీ మేము ప్రచారం తక్కువ చేసుకుంటాం. సో దానికోసమని నేను నా పర్సనల్గా బ్రాండింగ్ పెట్టి మరి ప్రజలకి ఈ విషయం తెలియాలని చెప్పి మేము ప్యాంప్లెట్స్ అన్నీ కూడా చేసి ఇంటికి పంపించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా మంచి స్కీమ్ ఇది. నేను చూసా కూడా, సార్టెక్స్ది ఉంది పప్పు, మంచి కలర్ కూడా ఉంది. మరి 25 రూపీస్ తగ్గించి ఇస్తుంది. రైస్ కూడా మంచి గ్రేడ్ అది. సో ఇవి ప్రజలు డెఫినెట్గా యూజ్ చేసుకుని పోవాలని కోరుకుంటున్నాను.
ఇంకేమైనా ఇస్తారు సార్ వీటితో పాటు?
I mean ఇప్పటికైతే ఈ రెండు నిత్యావసర సరుకులు. మరి ఇంకా సివిల్ సప్లైస్ విషయంలో మరి ఎటువంటి యాక్షన్ తీసుకుంటో తెలియదు, బట్ దీంతో స్టార్ట్ చేశాను.
సార్, ఇప్పుడు మిగతా రెండు మండలాల్లో కూడా చేస్తారండి త్వరలో.
లింగపాలెం కనపడుతుంది.
చింతలపూడిలో చేశాను, జంగారెడ్డి చేశాను.
అవునండి, జంగారెడ్డిగూడెం అండి, లింగపాలెం కామవరపుకోట సార్.
లింగపాలెం.
లింగపాలెం కామవరపుకోట అంటే నేను అది చేయాలని వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
కాదండి, ఇవండి ఇలాగ నాలుగు రోజులు పాయింట్స్ అండి.
స్టార్ట్ అయిందండి, పాయింట్ స్టార్ట్ అయిందా?
పాయింట్స్ మా స్టార్ట్ అయినాయి. కామవరపుకోట ఉన్నారు ఎవరు?